హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాము. అండ్ రీయూనియన్ ఉందా లేదా అనేది కూడా చూద్దాం, ఓకేనా? ఇది అందరికీ వర్తిస్తుందండి. Married, unmarried, extra relations, so lovers అందరూ చూడొచ్చు. ఇది సపరేషన్లో ఉన్న మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడకపోయినా, సో అందరికీ వర్తిస్తుంది. మీ పర్సన్ నిన్ను త్రీ టైమ్స్ మనసులో అనుకొని వీడియో చూడండి, ఓకేనా? యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? ఇక్కడ కొంతమంది అన్మ్యారీడ్ వాళ్ళైతే కనుక డెఫినెట్లీ మీరు మ్యారేజ్ కమిట్మెంట్ అయితే అడుగుతున్నారండి మీ పర్సన్ని. బట్ మీ పర్సన్ అంటే ఇవ్వట్లేదు, మీకు ఆన్సర్ కూడా చెప్పట్లేదు. కొంతమంది ఆన్సర్ చెప్పట్లేదు, కమిట్మెంట్ అంటే ఇవ్వరు. అండ్ ఫిజికల్గా మాత్రం మీరు వాళ్ళతో కనెక్ట్ అయిపోయారు. అండ్ వాళ్ళు ఇప్పుడేమో మ్యారేజ్ కమిట్మెంట్ అయితే ఇవ్వట్లేదు. వాళ్ళు బాధపడుతున్నారు అండ్ మిమ్మల్ని బాధ పెడుతున్నారు. ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్. ఇది అన్మ్యారీడ్ వాళ్ళకి. అన్మ్యారీడ్ వాళ్ళకైతే మీ పర్సన్ కమిట్మెంట్ అయితే ఇవ్వట్లేదు. అండ్ ఎందుకంటే మీ ఇద్దరి మధ్య ఫిజికల్ కనెక్షన్ కూడా చాలా ఉంది. బట్ అయినా మీ పర్సన్ ఏంటంటే క్యాస్ట్ ఫీలింగ్ కానీ, క్యాస్ట్ వల్ల కానీ, ఫ్యామిలీ ఒప్పుకోకపోవడం వల్ల కానీ, కొన్ని రీజన్స్ వల్ల మీ కమిట్మెంట్ అనేది ఇవ్వట్లేదు. అండ్ మీ పర్సన్ కూడా ఎక్స్ప్రెసివ్ అయితే కాదు. సో మ్యారీడ్ అయినా మీ పర్సన్ ఏంటంటే మీతో మాట్లాడకుండా ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్. ఒకవేళ మ్యారీడ్ వాళ్ళు అయితే కనుక మీ పర్సన్, మీ వైఫ్ కానీ మీ హస్బెండ్ కానీ మీతో ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్, వెళ్ళడము రావడము అట్లా ఉంటారనమాట. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషనే కనిపిస్తుంది. ఇక్కడ కొంతమంది దగ్గర ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్ కనిపిస్తుంది. మీ పర్సన్ వెళ్ళడం రావడం, కొన్ని మంత్స్కి ఒకసారి, కొన్ని వీక్స్కి ఒకసారి, లేకపోతే కొన్ని డేస్కి ఒకసారి బ్లాక్ చేయడం, మళ్ళీ వెళ్ళడం, మళ్ళీ రావడం, మాట్లాడకుండా వెళ్ళిపోవడం, వాళ్ళకి ఇష్టమైనప్పుడు రావడం అట్లా చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఇష్టమైనప్పుడు వస్తారు. మళ్ళీ ఏంటంటే వాళ్ళు కొంత ఆ కంఫర్ట్గా వాళ్ళకి ఫీల్ అయినప్పుడు వస్తారండి. లేకపోతే వాళ్ళకి ఏదైనా సిచ్యువేషన్స్ వస్తే కనుక వాళ్ళు సడన్గా ఏంటంటే చాలా స్లో ఎనర్జీ. ఇక్కడ మీ పర్సన్ది చాలా స్లో ఎనర్జీ. మీతో కమిటెడ్గా ఉండటానికి వాళ్ళకి ఏంటంటే కొన్ని బాధ్యతలు ఉన్నాయి. సో వాటి వల్ల ఏంటంటే ఈ పర్సన్ కొన్ని కారణాల వల్ల ఈ పర్సన్ మీ దగ్గరికి రాలేకపోతున్నారు. వాళ్ళకి కూడా కొద్దిగా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. కొన్ని సిచ్యువేషన్స్ కారణంగా వాళ్ళు మీకు కమిట్మెంట్ ఇవ్వలేదు. సొసైటీ గురించి కానీ, థర్డ్ పార్టీ కానీ, ఫ్యామిలీ వల్ల కానీ వాళ్ళు మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వలేకపోతున్నారు, స్టడీగా మీ దగ్గరే ఉండలేకపోతున్నారు. ఒకవేళ మ్యారీడ్ వాళ్ళైతే మీ మధ్య జరిగిన గొడవల గురించి, మీ మధ్య జరుగుతున్న ఆర్గ్యుమెంట్స్ వల్ల మీకు మీ దగ్గర ఉండలేకపోవచ్చు కొన్ని కారణాల వల్ల. ఇదేంటంటే ఎక్కువగా ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్, చాలా స్లో ఎనర్జీ అండి, ఎప్పటికో రావడం వెళ్ళడం అలా కనిపిస్తుంది. ఏదో సడన్గా వస్తారు వాళ్ళకి రావాలనిపించినప్పుడు. కానీ మీ మీద ప్యాషన్, మీ మీద ఇంట్రెస్ట్, రొమాంటిక్ ఫీలింగ్స్ మీ మీద చాలా ఉన్నాయి. సో మీరు చాలా వాళ్ళకి గుర్తొస్తున్నారు. సో థింక్ చేస్తున్నారండి, మీ దగ్గరికి వద్దామా వద్దా అనే థింకింగ్లో ఉన్నారు. ఇక్కడ కొంతమంది ఏంటంటే మీ ప్రేమను కూడా చెప్పుకోకపోవచ్చండి. చెప్పుకోకుండా చెప్పాలా లేదా అనే ఆలోచనలో మీ పర్సన్ ఉండి ఉండొచ్చు, లేదా మీరే ఉండి ఉండొచ్చు. కొంతమంది అయితే తమ ప్రేమను కూడా చెప్పుకోలేదు. అండ్ కొంతమంది మాత్రం మ్యారీడ్ వాళ్ళు ఎక్స్ట్రా రిలేషన్స్ లవర్స్ అయితే మాత్రం డెఫినెట్లీ ఫిజికల్ కనెక్షన్ కూడా కొంతమందికి అయితే ఉంది. కాకపోతే మీ పర్సన్ ఏంటంటే స్టబన్ ఫీలింగ్ కాబట్టి స్టబన్గా ఉంటారు, ఎక్స్ప్రెసివ్ కాదు కాబట్టి చెప్పకుండా లోపలే మనసులోనే పెట్టుకుంటారు. వాళ్ళ ఫీలింగ్స్ అన్నీ కూడా హోల్డ్ చేసి పెట్టుకున్నారండి. అలా మీతో కొంతమంది మాట్లాడకుండా మాటలను ఆపేసి ఉండవచ్చు. కానీ మాటలు ఆపేసినా కూడా ఏంటంటే మీ మీద చాలా పొసెసివ్ ఫీలింగ్ ఉంది, అంటే మీ మీద చాలా ఇష్టం ఉంది, మీ మీద చాలా రొమాంటిక్ ఫీలింగ్స్ అయితే చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నాయండి. ఎక్కువ మంది ఏంటంటే చాలా రొమాంటిక్ ఫీలింగ్స్ అనే ప్యాషన్, ఇష్టం అనేది కనిపిస్తుంది. కమ్యూనికేషన్ కూడా ఇంతకుముందు చాలా బాగా మాట్లాడుకునేవారు, కమ్యూనికేషన్ కూడా ఉంది. అండ్ మీతో మాట్లాడాలని ఉంది. మీరు ఏదైనా మిస్టేక్ చేస్తే క్షమించేసి వాళ్ళ మిస్టేక్ ఉన్నా కూడా సరిదిద్దుకొని మళ్ళీ మీ రిలేషన్లోకి రావాలని ఉంది. ఓవరాల్గా ఏంటంటే ఈ పర్సన్కి కొద్దిగా టైం కావాలండి. ఓవరాల్గా ఈ పర్సన్ మెంటాలిటీయే అంత. ఎందుకంటే వాళ్ళు తొందరగా రాలేరు, బట్ వస్తారు. ఎందుకంటే మీ దగ్గరికి రావాలనే ఫీలింగ్ వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఏ సిచ్యువేషన్స్ అన్నా వాళ్ళని ఆపుతుంటే ఆ సిచ్యువేషన్ని కంట్రోల్ చేసుకొని వాళ్ళు వస్తారండి. ఎందుకంటే వీళ్ళే వేరే వాళ్ళ కంట్రోల్లో ఉంటారు కొంతమంది. లేదా వీళ్ళేంటంటే వాళ్ళకి ఏదో మనసులో బాధ కలిగినప్పుడు మీ దగ్గరికి రాలేకపోతే ఆ బాధని కొంచెం కంట్రోల్ చేసుకొని మీ దగ్గరకు వస్తారు. అంటే ఫ్యామిలీ వల్ల, సొసైటీ వల్ల, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల మీ దగ్గరికి రాలేకపోతే ఆ సిచ్యువేషన్ కొద్దిగా సార్ట్ అవుట్ చేసుకొని మీ దగ్గరికి వస్తారు. మీ వల్ల ఏదైనా బాధపడి ఉంటే ఆ బాధ పోయినాక వస్తారు అట్లా. లేదా వాళ్ళ వల్ల మీరు బాధపడి ఉంటే అది కొంచెం కంట్రోల్ అయినాక వస్తారు. టోటల్గా ఏంటంటే పరిస్థితులు కొంచెం సార్ట్ అవుట్ చేసుకొని మీ లైఫ్లోకి రావాలని చూస్తున్నారు ఈ పర్సన్ ఎప్పుడు అంతే. అండ్ ఒకరు చెప్పిన మాటలు ఇప్పుడు విన్నా కూడా మళ్ళీ ఫ్యూచర్లో వినరు, వాళ్ళ వాళ్ళ మాటలే వినరు. ఎవరి మాటలైతే చెప్పి మీ లైఫ్లో నుంచి వెళ్ళారో అండ్ ఫ్యూచర్లో ఏంటంటే మళ్ళీ వాళ్ళ మాటలే వినకుండా మళ్ళీ మీ దగ్గరకు అనేది వస్తారు ఈ పర్సన్ డెఫినెట్లీ. ఎందుకంటే ఈ పర్సన్ ఏంటంటే ఆ సిచ్యువేషన్స్కి ఆ టైంలో భయపడి మీకు దూరంగా ఉంటారు. ఆ తర్వాత ఏంటంటే మళ్ళీ మీరు ఎక్కువగా గుర్తుకు రావడం, ఫిజికల్ కనెక్షను, ఆ ఎమోషనల్గా ఆ కనెక్షన్స్ వల్ల ఏంటంటే మళ్ళీ మీ దగ్గరకు అనేది మీరు గుర్తు వచ్చినప్పుడు మళ్ళీ మీ దగ్గరకు వస్తారు. ఇది ఎక్కువగా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. అప్పుడు ఎవరు ఎన్ని చెప్పినా వినరు, మీ దగ్గరకు వస్తారు వీళ్ళు.
సో గొడవల వల్ల దూరం అయిపోయి ఉండొచ్చండి. ఇప్పుడు వెయిటింగ్లో ఉన్నారు. ఏదైతే మీ పర్సన్ని మీరు ఒకవేళ పాస్ట్లో బాధ పెట్టి ఉంటే, మీ పర్సన్ని మీరు మాటలు అనుంటే కనుక అవి ఇంకా వాళ్ళ మనసులో అలాగే ఉన్నాయి. ఆ బాధ పోయిన తర్వాత మీ దగ్గరకు వస్తారండి. డెఫినెట్లీ ఆ బాధ అనేది వాళ్ళకు ఉంది. మీరు వాళ్ళని ఏదైనా గాయం చేసుంటే, హర్ట్ చేసుంటే కనుక ఆ గాయం అనేది పోయిన తర్వాత వాళ్ళు వస్తారండి. ఎందుకంటే వాళ్ళకి చాలా అంటే చాలా హర్ట్ అయ్యారు ఆ విషయంలో. ఏదైతే మీరు గొడవలు ఆడుకున్నారో, ఏదైతే మీరు చేశారో వాటి వల్ల, ఇది మీ వల్ల మీ పర్సన్ హర్ట్ అయ్యే వాళ్ళకి ఇది హర్ట్ అయితే ఆ హర్టింగ్ పోయిన తర్వాత మీ లైఫ్లోకి అనేది వస్తారు. ఇంకొంతమంది ఏంటంటే ఫ్యామిలీ వల్ల, థర్డ్ పార్టీ వల్ల గొడవలు అయితే కనుక ఆ సిచ్యువేషన్స్ సాల్వ్ చేసుకొని మీ సార్ట్ అవుట్ చేసుకొని మీ దగ్గరకు అనేది వస్తారు. డెఫినెట్లీ ఈ పర్సన్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. వాళ్ళే బాధ పెట్టి ఉంటే కనుక వాళ్ళ తప్పును వాళ్ళు తెలుసుకొని కొంత సమయం తర్వాత వస్తారు. ఇక్కడ ఒకే ఆఫీసులో వర్క్ చేసే వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు, కొలీగ్స్ కనిపిస్తున్నారు. మీ గురించి వేరే వాళ్ళని కూడా మీ పర్సన్ అడుగుతున్నారు, మీతో కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు. సో స్టక్ ఎనర్జీ ఉందండి. ఉందామా వెళ్దామా, ఇంకా ఉందామా వెళ్దామా అనే ఆలోచనలో డైలమాలో ఉన్నారు, స్టక్లో ఉన్నారు. ఇప్పుడేమో ఎప్పుడు వెళ్దామా అనే డైలమాలో ఉన్నారు, వెయిటింగ్లో ఉన్నారు. సో డిప్రెషన్, వాళ్ళు కూడా సాడ్గానే ఉన్నారు. ఒక్కోసారి ఏంటంటే ఈ పర్సన్ మీ కనెక్షన్ కూడా మర్చిపోయి మిమ్మల్ని బాధ పెట్టి వెళ్ళిపోవచ్చండి. మీ ఇద్దరి మధ్య ఎంత బాండింగ్ ఉందో అన్న విషయం కూడా ఈ పర్సన్ మర్చిపోయి ఉండొచ్చు. మీ ఇద్దరి మధ్య ఉన్న బాండింగ్ను కూడా మర్చిపోయి మీరు ఎంత ప్రేమించారో, మీరు ఎంత బాగా చూసుకున్నారో అది కూడా మర్చిపోయి ఈ పర్సన్ మీ దగ్గర నుంచి ఈగో, యాటిట్యూడ్ లాంటివి చూపించి మీ దగ్గర నుంచి వెళ్ళి ఉండొచ్చు. కానీ బట్ ఈ పర్సన్కి సడన్గా మీరు గుర్తొస్తారు మళ్ళీ. అంటే ఆవేశంలో, ఆ కోపంలో ఈ పర్సన్ ఏంటంటే మీ ప్రేమ అనేది వీళ్ళకి గుర్తురాదు. మీకు కూడా అదే అనిపిస్తుంది, ఎందుకు ఈ పర్సన్ ఇలా బిహేవ్ చేస్తున్నారు అని. అంటే మీ మధ్య జరిగిన గొడవల వల్ల, మీ మధ్య జరిగిన వాటి వల్ల సడన్గా ఈ పర్సన్ బిహేవియర్ ఏంటంటే చేంజ్ అయిపోతుంది. అప్పటి వరకు మంచిగా ఉంటారు, సడన్గా ఈ పర్సన్లో చేంజ్ వస్తుంది. కానీ తర్వాత మళ్ళీ చిన్నగా రియలైజ్ అవుతారు. మళ్ళీ రియలైజ్ అయ్యి ఆ గొడవల గురించి ఆలోచిస్తారు. మళ్ళీ వాళ్ళలో చేంజ్ వస్తుంది, మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటారు. ఎప్పుడు జరిగేది ఇదేనండి. వీళ్ళ విషయం, ఈ పర్సన్ విషయంలో కొంతమంది ఫీమేల్కి భయపడే వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. అంటే వాళ్ళ మదర్కి కానీ వాళ్ళ లైఫ్లో థర్డ్ పార్టీ కానీ భయపడే వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. కొంతమంది మీకు కూడా భయపడే వాళ్ళు అయి ఉండొచ్చు. ఏంటంటే మీ మధ్య గొడవలు అయితే మీకు ఏం సమాధానం చెప్పాలో తెలియక అలా కూడా ఉండి ఉండొచ్చు. ఈ పర్సన్కి మీరు మనీ కూడా హెల్ప్ చేసి ఉండొచ్చు. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుందండి. కొంతమందిది కోర్టు కేసులు, పోలీస్ కేసులు, గొడవలు అయిన వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. ఆల్రెడీ డైవర్స్ అయిన వాళ్ళు, మ్యారేజ్ అయితే హస్బెండ్కి దూరంగా ఉన్న వైఫ్లు, వైఫ్స్కి దూరంగా ఉన్న హస్బెండ్స్ అలా కూడా కనిపిస్తూ ఉన్నారు.
మేల్కి అయితే మీ వైఫ్ చనిపోయిన వాళ్ళు అండ్ ఫీమేల్ అయితే హస్బెండ్ చనిపోయిన విడోస్ అట్లా కూడా కనిపిస్తూ ఉన్నారు. హస్బెండ్కి దూరంగా ఉన్న వాళ్ళు, డైవర్సీ వాళ్ళు, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు, ఒంటరిగా ఉంటున్న వాళ్ళు, రిలేషన్షిప్ లేక, సో అలా కూడా కనిపిస్తూ ఉన్నారు. సో మీ పర్సన్ ఏంటంటే మీ విషయంలో ఫెయిర్గానే ఉంటున్నారు, కానీ మీ విషయంలో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది ఉంది. అంటే కొంతమందికి కొన్ని భయాలు అయి ఉండొచ్చు, గొడవలు అయి ఉండొచ్చు, డైరెక్ట్గా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయి ఉండొచ్చు. కొంతమందికి ఏజ్లో మీకంటే మీ పర్సన్ చిన్న అయి ఉండొచ్చు. ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్, ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ అయి ఉండొచ్చు. సో మీ పర్సన్కి టోటల్గా ఈ రిలేషన్లో కంటిన్యూ చేయాలనే ఉందండి. కాకపోతే కొంతమందికి ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి, మీ పర్సన్ మిమ్మల్ని నమ్మట్లేదు, లేదా మీ పర్సన్ మీరు నమ్మట్లేదు. కొంతమందికి ట్రస్ట్ ఇష్యూస్ కనిపిస్తున్నాయి, కొంతమందికి ఎంగేజ్మెంట్, పెళ్లి చూపులు అలా కూడా అయి ఉండొచ్చు. సో టోటల్గా ఏంటంటే ఈ పర్సన్కి కోపం వచ్చినప్పుడు, వాళ్ళ సిచ్యువేషన్స్ చేయి జారినప్పుడు ఈ పర్సన్ ఏంటంటే టోటల్గా వేరేగా బిహేవ్ చేస్తారండి. సడన్గా వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని అపార్థం చేసుకోవడం, మిమ్మల్ని తప్పు పట్టడము, మీరెంత మంచిగా ఉన్నారో, మీరెంత కేరింగ్ చూపించారో అది కూడా మర్చిపోయి మీ దగ్గర ప్రవర్తిస్తారు. కానీ తర్వాత వాళ్ళు రియలైజ్ అవుతారండి. ఎప్పటికైనా వాళ్ళు డెఫినెట్లీ రియలైజ్ అవుతారు. వాళ్ళు వేరే ఆశల వల్ల వెళ్ళిపోయినా సరే డెఫినెట్లీ వాళ్ళకి మీ మీద ప్రేమ ఉంది, వాళ్ళు మళ్ళీ పశ్చాత్తాపడతారండి. టోటల్గా ఏంటంటే ఈ పర్సన్ ఎన్నిసార్లు మీ దగ్గర నుంచి వెళ్ళిపోయినా కానీ తిరిగి అన్నిసార్లు మీ దగ్గరకు వస్తారు. ఎందుకంటే మీ వర్త్, మీ విలువ అనేది తెలుసుకుంటారు. అంటే ఒక్కొక్కసారి ఏంటంటే సిచ్యువేషన్స్ వల్ల ఏంటంటే మీరు ఎంత మీ విలువైన వాళ్ళు, మీరు ఎంత ఇంపార్టెంట్, మీరు వాళ్ళ మీద ఎంత ప్రేమ చూపించారో వాళ్ళకి అర్థం కాక ఆ సమయంలో వాళ్ళు అలా చేస్తారు. అది కూడా తెలుసుకోకుండా మీరు చూపించిన కేర్, ప్రేమ తెలుసుకోకుండా ఆ తర్వాత తెలుసుకున్న తర్వాత మళ్ళీ ఈ పర్సన్ రియలైజ్ అవుతారు, మళ్ళీ మీ దగ్గరకు వస్తారు. సో డెఫినెట్లీ ఏంటంటే ఈ పర్సన్ ఈ రోజు దూరం చేసుకున్న రేపు డెఫినెట్లీ మీ దగ్గరకు వస్తారండి, రియలైజ్ అనేది అవుతారు. చూద్దాం మీరేమనుకుంటున్నారు. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్. డెఫినెట్లీ మీరు కూడా మ్యారేజ్ కమిట్మెంట్ కోసమే చూస్తున్నారు. ఇక్కడ చూడండి, ఫస్ట్ కార్డు మీ పర్సన్ది అదే వచ్చింది, మీది అదే వచ్చింది. నిన్న కూడా అలాగే సేమ్ కార్డ్స్ వచ్చాయండి. ఇద్దరు కూడా అన్మ్యారీడ్ వాళ్ళైతే కనుక మీ పర్సన్ నుంచి మీరు కమిట్మెంట్ కోసం డెఫినెట్లీ ట్రై చేస్తున్నారండి. ఇక్కడ అన్మ్యారీడ్ వాళ్ళు ఎక్కువ ఉన్నారేమో, మేబీ న్యూ రిలేషన్స్, కొత్త రిలేషన్లు, పరిచయం అయ్యి 1.5 ఇయర్, 1 ఇయర్ అట్లా కొన్ని తక్కువ టైంలో పరిచయం అయ్యి చాలా దగ్గర అయిపోయిన వాళ్ళు అలా కూడా కనిపిస్తూ ఉన్నారు. కొంతమంది third party situation, extra relations అంటే మ్యారీడ్ వాళ్ళు అందరూ కనిపిస్తున్నారండి ఇక్కడ. సో ఒకరని నేను చెప్పను, అందరూ కనిపిస్తున్నారు. సో ఏ రిలేషన్ అయినా సరే మీ ఇద్దరి మధ్య మీ పర్సన్ మిమ్మల్ని గ్రాంటెడ్గా తీసుకున్నారు. కొంతమందికి థర్డ్ పార్టీ సిచ్యువేషన్, కొంతమందికి గొడవలు, అంటే డైరెక్ట్గా మూడో వ్యక్తి ఉండొచ్చు, మీ మధ్యలో గొడవలు పెట్టి మిమ్మల్ని విడదీసి ఉండొచ్చు, లేదా మూడో వ్యక్తి కారణంగా మూడో విషయం ఏదైనా సరే ఆ విషయం వల్ల మీరు గొడవలు పడతా ఉండి ఉండొచ్చు. సో అన్కండిషనల్గా ప్రేమ అనేది ఉంది, కాకపోతే మీకు మీ పర్సన్కి మధ్య ఏదో ఒక విషయంలో గొడవలు అయితే జరుగుతున్నాయి, మాటలు అయితే అనుకున్నారు.
మీ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని బాధ పెట్టి గొడవలు పడి వెళ్ళిపోయి ఉండొచ్చు, కానీ మీ పర్సన్ ప్రేమను మీరు తిరిగి కావాలనుకుంటున్నారండి. ఈ పర్సన్కి మీరు ప్రేమను కూడా ఇచ్చారు, మనీ కూడా ఇచ్చారు పాస్ట్లో కానీ రీసెంట్గా కూడా మనీ కూడా హెల్ప్ చేసి ఉండొచ్చు ఈ పర్సన్కి మీరు. సో డెఫినెట్లీ ఏంటంటే ఈ పర్సన్ని మళ్ళీ మీరు కావాలని అనుకుంటున్నారు. ఈ పర్సన్ మీద మీకు ఫిజికల్గా ఫీలింగ్స్ ఉన్నాయి, ఎమోషనల్ ఫీలింగ్స్ ఉన్నాయి. ఎవరు ఎన్ని చెప్పినా వినరు. మీ పర్సన్ మళ్ళీ మీరు కావాలనుకుంటున్నారు మీ పర్సన్ని. సో మీరు కావాలనుకున్నట్టు డెఫినెట్లీ మీ పర్సన్ మీ దగ్గరకు వస్తారండి. ఇద్దరు కావాలనుకుంటున్నారు కాబట్టి డెఫినెట్లీ యూనివర్స్ కలుపుతారు. సో కాకపోతే మీ పర్సన్ కొంత టైం తీసుకుంటున్నారంటే మీరు కూడా ఏంటంటే ఎన్ని జరిగినా మీ పర్సనే మీకు కావాలనుంది, మీ పర్సన్ ప్రేమను మీరు తిరిగి మీరు పొందాలనుకుంటున్నారు. మీరు కూడా మీ పర్సన్ చాలా హర్ట్ చేశారు, మిమ్మల్ని చాలా బాధ పెట్టారు. అయినా కూడా ఇంకా ఈ పర్సన్ కావాలని కొంతమంది అయితే అనుకుంటున్నారు. కొంతమందికి ఓపిక పోయింది, బట్ కొంతమంది అయితే ఇంకా కావాలని అయితే అనుకుంటున్నారు. ఓకేనా? సో రీయూనియన్ కోసం చూస్తున్నారు అంటే టోటల్గా ఏంటంటే మీ పర్సన్ డెఫినెట్లీ వస్తారండి. కాకపోతే కొంచెం టైం తీసుకొని ఉండొచ్చు, కానీ డెఫినెట్లీ ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్ కనిపిస్తుంది ఎక్కువగా. సో మీ పర్సన్ మళ్ళీ యాక్షన్ తీసుకుంటారు, జస్ట్ టైం కోసం చూస్తున్నారు అంతే. మళ్ళీ వాళ్ళు రీయూనియన్ అనేది చేస్తారు. సో డబల్ కన్ఫర్మేషన్ ఇస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? రీయూనియన్ అనేది ఉంది, డెఫినెట్లీ రీయూనియన్ ఉంటుందండి. ఇది ఎక్కువగా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది, గొడవలు కనిపిస్తున్నాయి. డెఫినెట్లీ మీ పర్సన్ ప్రేమని మళ్ళీ మీరు చూస్తారు. ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టి వెళ్ళిపోయారో, చీట్ చేసి వెళ్ళారో, బాధ పెట్టి వెళ్ళారో, సో వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టిన వెళ్ళిన వాళ్ళు తిరిగి మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు కాబట్టి డెఫినెట్లీ వాళ్ళు మీకోసం వస్తారు. రీయూనియన్ అయితే కనిపిస్తుంది. సో డెఫినెట్లీ రీయూనియన్ ఉంది, క్లెయిమ్ చేసుకోండి. 222 ఎక్కువగా కనిపిస్తుంది, 222 ఆర్ 555 ఎక్కువగా కనిపిస్తాయి. మీరు కూడా కామెంట్లో 222 అని పెట్టండి అండ్ లైక్ చేయండి, క్లెయిమ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. మీకు రీయూనియన్ అయ్యే ముందు ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి, మీ పర్సన్ మీకు డ్రీమ్లో కనిపిస్తూ ఉంటారు. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.